పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీ ఈరోజు ఈ పాట మా చేతుల మీద రిలీజ్ చేయడం అనేది మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాకు అవకాశం ఇచ్చాడు రాము, మేము ఆయనకి ఇవ్వడం కాదు, రాము మాకు ఇచ్చాడు. చాలా సంతోషం. మా అందరు ఆఫీసర్స్ను కొద్దిగా లైన్గా రమ్మని, అందరు వస్తే అందరి సమక్షంలో రిలీజ్ చేసుకుందాం. ఇక్కడికి వెళ్దాం, కొద్దిగా జరుగుతాయి.
కొంచెం కొంచెం.
ఉట్టిగా చెప్తలేను, కొన్ని సంవత్సరాల తర్వాత మనం కనుమరుగు అయిపోతాం. మన యొక్క సంస్కృతి విధ్వంసం గురైతే మన ఉనికి మొత్తం నాశనం అయిపోతుంది. నిన్నెవడు అని ప్రశ్నిస్తే, నువ్వెవరు అని ప్రశ్నిస్తే సమాధానం ఇచ్చుకోలేని దౌర్భాగ్య స్థితిలోకి, బలహీనమైన స్థితిలోకి మనం వెళ్ళిపోతాం. మనం ఎప్పుడు బలహీనపడద్దు, ఎప్పుడు బలవంతులుగానే ఉండాలి. మనం బలవంతులుగా ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి. మనం విధ్వంసం చెందని సంస్కృతి రూపాలను మనం కాపాడుకోవాలి. మన ఉనికి తరతరాలుగా మరో తరానికి అందిస్తూ కొనసాగాలి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో విధ్వంసకాండ మనం చేయొద్దు, దాన్ని కంట్రోల్ చేయాలా, మనం మనం రక్షించుకోవాలని కోరుతున్నా. నేను ఈ సంవత్సరం అయితే మా పోలీసుకు ఎటువంటి ప్రెషర్ తీరని కోరుకుంటున్నా. వనపర్తి జిల్లా వాస్తవ్యులు. నేను తొర్రూరు మన సారీ తొర్రూరు అంటున్నా, కొత్తకోటలో మరియు ఆత్మకూరులో కూడా సిమిలర్ కైండ్ ఆఫ్ మీటింగ్స్ పెడతా. దయచేసి పెద్దలందరూ, మహనీయులందరూ మాతోని రావాలి, మాకు సహకారం అందించాలని కోరుతున్నా. ఇప్పుడు మీసాల రాము గారు ఈ ఆడియో రిలీజ్. మీరు కూడా వివిధ రకాలుగా మీ యొక్క జీవితాల్లో మీకంటూ ఒక కళ, మీకంటూ ఒక నైపుణ్యత సాధించి మంచిగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని కోరుతున్నా. రెండోది, ఇప్పుడు ఇక టైం అవుతుంది కాబట్టి నేను thanks చెప్పదలుచుకున్న మన లోకల్ ఆఫీసర్లకు, ఎస్బీ ఇన్స్పెక్టర్ నరేష్ గారికి, మరియు ఇన్స్పెక్టర్ వనపర్తి ఇన్స్పెక్టర్ కృష్ణయ్య గారికి, మరియు డిఎస్పీలు వెంకటేశ్వరరావు గారికి, మరియు ఉమామహేశ్వరరావు గారికి, మరియు మన కోసం దూరం నుండి ఆత్మకూరు నుండి దాదాపు గంట ప్రయాణం చేసి.